నమస్కారం మిత్రులారా, ఆవు యొక్క పాదం చాలా మంచిది. కొత్త వాహనాలకైనా, కొత్త వస్తువులకైనా, కొత్త ఇళ్ళకైనా ఆవు పాదం పడితే చాలా మంచి పరిణామాలు, చాలా శుభ పరిణామాలు అయితే జరుగుతాయని అయితే మనందరికీ నమ్మకం మిత్రులారా. మీరు చూసేటువంటి వీడియోలో మా యొక్క మిత్రుడు తాళ్లపల్లి అశోక్ ఉగాది సందర్భంగా కొత్త ఆటోను కొంటే మా యొక్క వ్యవసాయ క్షేత్రంలో నా చేతుల మీదుగా అయితే బోని చేయడం అయితే జరిగింది మిత్రులారా. నాకు మంచి దగ్గర మిత్రుడు, మంచి వెల్విషర్ అనమాట. మీరు చూసేటువంటి వీడియోలో ఆటోను స్టార్ట్ చేసి ఒక రౌండ్ అయితే వేయడం జరిగింది మిత్రులారా. లక్ష్య సాధనలో మనం చేసేటువంటి పని చిన్నదా పెద్దదా ఏదైనా సరే నిరంతరాయంగా కన్సిస్టెన్సీగా మనం పని చేసుకుంటూ వెళ్తే మాత్రం విజయ తీరాలకు ఏదో ఒక రోజు అయితే ఖచ్చితంగా చేరతాం మిత్రులారా. గుర్తుపెట్టుకోండి, లక్ష్య సాధనలో అనేక రకాల ఒడిదుడుకులు ఒడిదుడుకులు కష్ట నష్టాలు, పాదక సాధకాలు అనేక రకాలు ఎదురైతే అవన్నీ అనుభవాలుగా గుణపాఠాలుగా మలుచుకొని ఆ లక్ష్య సాధన మీద గురి పెడితే మాత్రం ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి ఏదో ఒక రోజు అయితే విజయ తీరాలకు దరి చేరతాం మిత్రులారా. ఖచ్చితంగా సక్సెస్ అనేది మన తలుపు తడుతుంది మిత్రులారా. కాకపోతే మనం ఖచ్చితంగా కన్సిస్టెన్సీగా నిరంతరాయంగా ఓపికతో కష్టపడుకుంటూ నిజాయితీగా క్రమశిక్షణతో హార్డ్ వర్క్ చేసుకుంటూ పోతే చేసే పని ఏదైనా సరే ఖచ్చితంగా సక్సెస్ అయితే అవుతాం మిత్రులారా. ఈ ఆటోను మొత్తం చూసి ఆ టాప్ను మొత్తం పరిశీలించి ఊళ్ళలో ఒక రౌండ్ వేసి మా యొక్క మిత్రులు తీసుకొని పోయి అటుక పెట్టు అటు నుంచి అటు పెట్రోల్ బంకులపై డీజిల్ కొట్టించుకొని ఊళ్ళో ఒక కూలింగ్గా ఒక రౌండ్ ఒక కిలోమీటర్ అయితే తిప్పి టీ తాగి మా మిత్రుడు అయితే మంచిగా బాగుపడాలి, నాలుగు రూపాయలు వెనకేసుకోవాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటూ కష్టపడుకుంటూ ఇంకా ముందు ముందు ఇంకా ఆటోతోనే కాకుండా ఇంకా కారు, వివిధ రకాల వాహనాలు కొనాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక మిత్రుడిగా మీ రైతు బిడ్డ raja bahuddur reddy.